Hi friends, welcome back to our channel. నేను మీ Sridevi srinivas vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటబ్బా ఏమో మళ్ళీ వీడియోతో వచ్చింది అని అనుకుంటున్నారండి. ఇది వచ్చేసి థర్డ్ డే అయితే పిల్లలు స్మాల్ పార్టీ ఉంది అని చెప్పేసి వెళ్ళలేదండి. ఫోర్త్ డే వచ్చేసి మేము ఇక్కడ సర్వ్ అంటే మనకి టీ నగర్ అనమాట. టీ నగర్ చెన్నైలో బాగా ఫేమస్ అయిన ఒక ఏరియా అండి. ఆ టీ నగర్లో ప్రతి ఒక్క ఐటమ్ కూడా ఎంత చీప్గా అయితే దొరుకుతుందోనండి. కాకపోతే మాకు ఇంటి దగ్గర నుంచి వెళ్ళడానికి బస్సులో అయితే 2 అవర్స్ పడుతుందండి. అదే మేము ట్రైన్లో వెళ్తాం కాబట్టి ట్రైన్ అయితే ఈజీగా ఉంటుంది. ట్రైన్లో అయితే మనకి మినిమం 25 మినిట్స్లో అయితే రీచ్ అయిపోతామండి. ఇక్కడ మా హస్బెండ్ అయితే టీ నగర్ పక్క స్టేషన్ అనమాట తన ఆఫీస్ వచ్చేసి. తను డైలీ ట్రైన్లోనే వెళ్తారండి. మేము కూడా తనతో పాటే వెళ్దాము అని చెప్పేసి ఫోర్త్ డే మార్నింగ్ లేచిన వెంటనే పిల్లలకి టిఫిన్ ఇవన్నీ కూడా రెడీ చేసి అందరం కూడా తినేసి ఫ్రెష్ అప్ అయిపోయి మా హస్బెండ్తో పాటే మేము కూడా ట్రైన్లో అయితే జర్నీ చేసామండి. ఎందుకు అంటే వాళ్ళ బాబాయ్తో టైం స్పెండ్ చేయడానికి మా అక్క వాళ్ళు వచ్చారే కానీ మా హస్బెండ్కి అయితే ఆఫీస్ వర్క్ ఉండటం వలన ఎక్కడికి కూడా నాకు తెలిసిన ఏరియాస్కి మాత్రమే తీసుకెళ్ళగలిగాను. కానీ అంటే వాళ్ళు ఉండే టైంకి మా హస్బెండ్కి ఆఫీస్ వర్క్ ఉండటం వలన నాకు తెలిసిన ప్లేసెస్కి మాత్రమే నేనైతే తీసుకెళ్ళగలిగానండి. మనకి చెన్నైలో ఎక్కువ ప్లేసెస్ అయితే ఉంటాయి. కానీ అక్క వాళ్ళు వచ్చేటప్పటికి మేము ఊరెళ్ళటానికి ఎలక్షన్స్కి టికెట్స్ అయితే చేసుకున్నాము. వాళ్ళు ఉండే 4 డేస్లో మా హస్బెండ్కి ఆఫీస్ ఉండటం వల్ల నాకు తెలిసిన ఏరియాస్, నేను ఎక్కువ వెళ్ళే ఏరియాసు, అంటే చెన్నైలో 10 ఇయర్స్ నుంచి ఉంటున్నాం కదా, కాబట్టి నాకు కొన్ని కొన్ని ఏరియాస్ అయితే బాగా తెలుసండి. అందుకని చెప్పేసి వీళ్ళని షాపింగ్కి నేనే తిప్పానండి ఉన్నన్ని రోజులు కూడా. మా హస్బెండ్ వచ్చేసి పక్క స్టేషన్లో అయితే దిగిపోయారు. పిల్లలు వాళ్ళకి బాబాయ్కి బాయ్ చెప్పారు కదా, చూసారు కదా మీరందరూ కూడా వీడియోలో. ఇక్కడ వచ్చేసి పిల్లలు కింద పర్చేస్ చేసిన తర్వాత పిల్లలకి ఏంటబ్బా ఏమెప్పుడు స్నాక్స్ వీడియోస్ ఇవి మాత్రమే పోస్ట్ చేసిందని అనుకోకండి. పిల్లలతో ఏంటి అంటే షాపింగ్ వీడియోస్ తీయటానికి ఎక్కువ టైం అనేది కుదరదండి. ఎందుకంటే మీ అందరికీ కూడా తెలుసు కదా పిల్లలతో షాపింగ్ అంటే ఎలా ఉంటుందో. పిల్లలతో షాపింగ్ చేయటం కన్నా మనం ఇంట్లో కూర్చోవటమే బెటర్ అనిపిస్తుందండి. కాకపోతే కొన్ని కొన్ని క్లిప్స్ మాత్రమే నేను తీయగలిగాను. ఇక్కడ వచ్చేసి చూడండి క్లిప్స్ అయితే ఏరుకుంటున్నాము. ఏంటంటే ఇక్కడ ఈ ఏరియాలో ప్రతి ఒక్క ఐటెం కూడా చాలా తక్కువ, అంటే కొన్ని కొన్ని తక్కువ అయితే ప్రైస్కి అయితే వస్తాయండి. చూడండి ఇక్కడైతే మేము అంటే మేము వెళ్ళిన షాపింగ్ వచ్చేసి చాలా ఫ్లోర్స్ అయితే ఉంటాయండి. కాబట్టి ఇక్కడ వచ్చేసి మాకు మార్నింగ్ 10:30కి అయితే ఇంటి దగ్గర నుంచి బయలుదేరామండి. మాకు ఈవినింగ్ మళ్ళీ రిటర్న్ అయ్యేటప్పటికి టైము అయితే 6:30 అలా అయిందండి. ఇక్కడ చూడండి, వెళ్ళేటప్పుడు మా ఫేసెస్ ఎలా ఉన్నాయో, వచ్చేటప్పుడు అయితే చూడండి ఎంత టైర్డ్ అయితే అయిపోయామో. పిల్లలు కూడా అమ్మ ఇంటికి వెళ్ళిపోదాము అనే అంతవరకు కూడా మేము షాపింగ్ మాల్లోనే ఉన్నామండి. ఏమేమి కొన్నాము ఏంటి అనేది నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీకు ముందుకు వచ్చేస్తానండి. ఇంకో బ్యూటిఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Please do like, share and subscribe. Thank you for watching. Take care. Bye bye.